హలో ఫ్రెండ్స్, నేను మీ ఉమాదేవి, సైకలాజికల్ కౌన్సిలర్ని. మనలో చాలామంది మైండ్ మన కంట్రోల్లో ఉండదు, మనం చెప్పినట్టు విందు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ నేను మీకు ఈరోజు చెప్పదలుచుకున్నది ఏంటంటే, మైండ్ చాలా అమాయకమైంది. దానికి రియల్ ఏంటి, ఫేక్ ఏంటి అనేది తెలియదు. అది ఎలా అనేది ప్రూవ్ చేయడానికి నేను ఒక చిన్న ఎక్సర్సైజ్ చెప్తాను. ఈ వీడియో చూసిన వెంటనే మీరు దాన్ని ఒకసారి చేసి చూడండి. మీ యొక్క ఎక్స్పీరియన్స్ని తప్పకుండా కమెంట్స్ బాక్స్లో షేర్ చేయండి. అయితే ఎక్సర్సైజ్ ఏంటి అని అడుగుతున్నారా? మీరు కళ్ళు మూసుకొని నేను చెప్పినవన్నీ కూడా ఒక్కసారి ఊహించుకొని ఆలోచించండి. అలా చేస్తున్నట్టుగా ఒక పెద్ద సైజు ఎల్లో కలర్లో ఉన్న నిమ్మకాయని తీసుకొచ్చేసి మీరు దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసి దాని యొక్క జ్యూస్నంతా గ్లాస్లో పిండేసి తాగారని చెప్పేసి ఊహించుకోండి. వెంటనే మీ నోట్లో లాలాజలం, సలైవా వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు నిజానికి మీ దగ్గరలో ఎలాంటి నిమ్మకాయ లేదు, మీరు ఎలాంటి జ్యూస్ని తాగను లేదు. అయినా కూడా మీ బ్రెయిన్ మీరు ఆలోచించిన విధానాన్ని బట్టి అది తాగేశాను అనుకోని చెప్పేసి లాలాజలాన్ని మీ నోట్లోకి వచ్చేలాగా బ్రెయిన్ వర్క్ చెప్పేసింది. సో నేను ఇక్కడ చెప్పాలనుకున్నది ఏంటంటే, మీరు గనక పాజిటివ్గా ఆలోచిస్తే బ్రెయిన్ దాన్నే నిజమని నమ్మేస్తుంది. మీరు గనక నెగిటివ్ ఆలోచనలతో మీ మైండ్ని నింపారంటే అది నెగిటివ్ ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను, ఎలాంటి ఎన్వైర్న్మెంట్ కావాలంటే అలాంటి థాట్స్ని మీరు ఆలోచించాల్సి ఉంటుంది. సో నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.